నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. మరి ఈరోజు ప్రోగ్రాములు, ఈరోజు మరో అరగంటలో అనంతపురం జిల్లా గుత్తిపట్టణం గాంధీ కూడలి నుంచి వైసీపీ జైత్రయాత్ర ప్రారంభమవుతుంది. ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గాంధీ కూడలి వరకు చేరుకొని అక్కడి నుంచి భారీ స్థాయిలో గుత్తిలో ర్యాలీ నిర్వహించే అవకాశం కోసం మరి సర్వసిద్ధం చేశారు. ఈ మేరకు గ్రామాల నుంచి, పట్టణంలో నుంచి, 25 వార్డుల నుంచి వైకాపా కార్యకర్తలు మరి నాయకులు అందరూ గాంధీ కూడలికి చేరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మరి ర్యాలీ ప్రారంభం కానుంది. మరి అంతేవిధంగా ఈరోజు సాయంత్రం 4 గంటలకు ఇదే ప్రాంతం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గుమ్మనూరు జయరాం ర్యాలీ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమాన్ని కూడా టీడీపీ శ్రేణులు సిద్ధం చేసుకుంటున్నాయి.